కర్నూలు జిల్లా చిన్నటేకూరు సమీపంలో రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో కూడా తెలంగాణకు సంబంధించిన వారు చాలామంది మృతి చెందారని తెలుస్తుంది. అయితే గద్వాల జిల్లా కలెక్టర్ సంతోష్ గారు మనతో ఉన్నారు. ఆయన ఉదయం నుంచి ప్రాంతానికి వచ్చి ఇక్కడ ఆ సంఘటన ప్రాంతాన్ని పరిశీలించారని చెప్పొచ్చు. సార్ మనతో ఉన్నారు. సార్ మాట్లాడే ప్రయత్నం. సార్ చెప్పండి, సంఘటన ఏ విధంగా జరిగింది సార్?
ఇప్పుడు మార్నింగ్ యాక్సిడెంట్ కావడం వల్ల ఈ ఇన్సిడెంట్ జరిగింది. సో టోటల్ ఇప్పుడు వరకు ఒక 43 మంది ఇన్ఫర్మేషన్ క్లియర్గా తెలిసింది. మధ్యలో ఒక ఇద్దరు ఎక్కినారని కూడా ఇప్పుడు కొత్తగా ఇన్ఫర్మేషన్ తెలుస్తున్నాయి. సో దాంట్లో ఇప్పుడు సర్వైవర్స్ అయితే మనకి 23 మంది లిస్టు మనకి దొరికినాయి. ఇంకా చనిపోయిన వాళ్ళ లిస్టు మనకి ఇప్పుడు బాడీ తీస్తున్నారు వన్ బై వన్. DNA test చేసిన తర్వాత ఎగ్జాక్ట్ మనం చెప్పగలుగుతాము.
సార్ ఇక్కడ ఏ ట్రావెల్స్ సంబంధించింది? తెలంగాణ నుంచే స్టార్ట్ అయింది అంటున్నారు. తెలంగాణ నుంచి ఇప్పుడు ప్రాథమిక సమాచారం మేరకు ఎంతమంది ఉన్నారు సార్ తెలంగాణ వారు?
ప్రాథమిక సమాచార ప్రకారంగా ఒక 13 మంది ఉన్నట్టు తెలుస్తుంది మనకి. సో ఎగ్జాక్ట్ నంబర్స్ మనం తీసుకుంటున్నాము. వి కావేరీ ట్రావెల్స్ ఉంది. సో ఎగ్జాక్ట్ డీటెయిల్స్ ట్రావెలింగ్ గురించి తీసుకుంటున్నాము. తెలంగాణ నుంచి ప్రిలిమినరీ 13 మంది అని తెలుస్తుంది.
సార్ ఇప్పుడు మీరు ఉదయం నుంచి పరిశీలించారు. సంఘటనకు ప్రధానమైన కారణం ఏంటి సార్? అంటే ఎట్లా ప్రమాదం జరిగిందంటారు?
ఆల్రెడీ నేను వచ్చే వరకు ఇన్సిడెంట్ జరిగింది. సో మనకి ఆ టూ వీలర్ వచ్చి యాక్సిడెంట్ కావడం వల్లనే ఆ ఫైర్ యాక్సిడెంట్ అయిపోయింది. అది మనకి మెయిన్ రీజన్. సో ఇప్పటికైతే మన రెస్క్యూ ఎఫర్ట్ మొత్తం కర్నూలు అడ్మినిస్ట్రేషన్ ఉన్నారు. ఇక్కడ పక్కా జిల్లా మన గద్వాల్ అన్నారు కాబట్టి తెలంగాణ రిలేటెడ్ ఏమన్నా కూడా మనం చూసుకుంటున్నాము.
సార్ వాళ్ళకి ఎలాంటి ఎక్సైజ్ ప్రకటించబోతున్నారు? అంటే ఎంతమంది రిపోర్ట్ మీరు ఇప్పుడే ప్రాథమిక రిపోర్ట్ పంపించారా సార్ తెలంగాణ గవర్నమెంట్కి?
గవర్నమెంట్కి పంపిస్తున్నాం. మనం ఎంతమంది సర్వైవ్ అయినారు, ఇప్పుడు ఎంతమంది తెలంగాణ వాళ్ళు ఉన్నారో మనం తీసుకుంటున్నాం. ప్రిలిమినరీ రిపోర్ట్ పంపించినాము, ఫర్దర్ డీటెయిల్స్ కూడా పంపిస్తాం.
ఇది పూర్తి స్థాయిలో జిల్లా కలెక్టర్ చెప్తున్నది. పూర్తి స్థాయిలో ఆ సంఘటన ప్రాంతంలో ఏపీ తెలంగాణకు సంబంధించిన వారు చాలామంది ఉన్నారు. దాదాపుగా 11 మంది ఉన్నారు అని చెప్పేసి అని కూడా మాకు ప్రాథమికంగా తెలుస్తూ ఉంది. ఈ ప్రాంతంలో పూర్తి స్థాయిలో డెడ్ బాడీస్ని గుర్తిస్తున్నారు కాబట్టి ఒకవైపు DNA test కూడా కొనసాగుతూ ఉంది కాబట్టి ఈ నేపథ్యంలో కూడా ప్రాథమికంగా ఉన్నటువంటి రిపోర్ట్ ప్రకారం తెలంగాణ గవర్నమెంట్కి ఒక నివేదికనైతే నేను పంపించడం జరిగింది. యాజ్ జిల్లా కలెక్టర్గా పూర్తి స్థాయిలో ఇంకా ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది కాబట్టి మృతుల సంఖ్య పెరిగేటువంటి అవకాశం కనపడుతుంది కాబట్టి పూర్తి సమాచారం వచ్చిన తర్వాత కూడా గవర్నమెంట్కి తదుపరి డీటెయిల్స్ అంతా కూడా పంపడం జరుగుతుందని చెప్పేసి అని కూడా గద్వాల జిల్లా కలెక్టర్ సంతోష్ చెప్తున్నారు. కెమెరామెన్ శేఖర్తో మల్లికార్జున్, Mega9TV, Kurnool జిల్లా.